భద్రకాళి అమ్మవారికి బోనం వ్యవహారం ప్రస్తుతం హీట్ ఎక్కిస్తోంది. మంత్రి కొండా సురేఖపై వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ వ్యాఖ్యలు చేశారు. కొండా సురేఖ నోటి దురుసు వల్లే వివాదాలు మొదలవుతున్నాయంటూ నాయిని రాజేందర్ అన్నారు. కొండా సురేఖ తీరు వల్లే జిల్లా నేతలంతా ఆమెకి దూరం అవుతున్నారని అన్నారు. ఎవరితో చర్చించకుండా బోనాలపైన నిర్ణయం తీసుకోవటం కూడా ప్రస్తుతం ఆయన వివాదం అవుతుందంటూ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. కొండా సురేఖ తీరు వల్లే జిల్లా నేతలంతా ఆమెకి దూరం అవుతున్నారంటూ ఆయన హాట్ కామెంట్స్ చేశారు. భద్రకాళి అమ్మవారికి బోనం వ్యవహారంపై మంత్రి కొండా సురేఖ కూడా రెస్పాండ్ అయ్యారు. నాయిని రాజేందర్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆవిడ రెస్పాండ్ అయ్యారు. పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ పై ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేశారు. కొండా సురేఖ నోటి దురుసు వల్లే వివాదాలు మొదలవుతున్నాయంటూ నాయిని రాజేందర్ అనటంపై ఆవిడ స్పందించడం జరిగింది. కొండా సురేఖ తీరు వల్లే జిల్లా నేతలంతా ఆమెకు దూరం అవుతున్నారంటూ కూడా నాయిని అన్నారు. ప్రస్తుతం భద్రకాళి అమ్మవారికి బోనం వ్యవహారం హీటెక్కిస్తోంది. ఇదే విషయానికి సంబంధించి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ మంత్రి కొండా సురేఖ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరితో చర్చించకుండా బోనాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవటంపై ఆయన స్పందించారు. అంతేకాకుండా కొండా సురేఖ తీరు వల్లే జిల్లా నేతలంతా ఆమెకి దూరం అవుతున్నారన్నారు నాయిని రాజేందర్. దీనికి సంబంధించి కొండా సురేఖ కూడా రెస్పాండ్ అయ్యారు. ఇక ఎవరితో చర్చించకుండా బోనాల నిర్ణయం తీసుకోవటం, అంతేకాకుండా కొండా సురేఖ నోటి దురుసు వల్ల వివాదాలు సృష్టించబడుతున్నాయంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి కుమారస్వామితో Nayini Rajender face to face.
Bhadrakali అమ్మవారి బోనంకు సంబంధించినటువంటి వ్యవహారం రాజకీయ వాగ్బానాలకు తెరతీస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ వివాదం అనేటువంటిది ఎండోమెంట్ మినిస్టర్ కొండా వర్సెస్ వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయనిగా మారినటువంటి సిచ్యువేషన్. చెప్పండి, అంటే మీ ప్రభుత్వంలో ఎండోమెంట్ మినిస్టర్ బోనం అనేటువంటి నిర్ణయాన్ని తెర మీదకి తెచ్చారు, ప్రభుత్వం కూడా ఉత్తర్వులు ఇచ్చింది, ఎందుకు వివాదాస్పదం అవుతోంది?
మొట్టమొదట నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా అనటం తెలుసుకొని మాట్లాడితే బాగుండేది. నేను అమ్మవారి టెంపుల్ శుక్రవారానికి వస్తుంటా. ఆడికి వచ్చినప్పుడు అక్కడ ప్రెస్ వాళ్ళు అడిగిన దానికి నేను జవాబు చెప్పిన. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం అనేది తెలిసి తెలియక మాట్లాడడం చిన్నపిల్లల వ్యవహారం ఇది. మీరు చూడబోతే నేను అక్కడ చెప్పింది ఏంటిది, ఈ బోనం అనే సాంప్రదాయాన్ని అనేది నా నియోజకవర్గంలో ఉన్నది ఈ దేవస్థానం.
నాకు ఎవరు చెప్పలే దీని గురించి, తెచ్చినప్పుడు చర్చిస్తే బాగుండేది అనేది ఒకటి. రెండోది, బోనాలు అనగానే జనరల్గా సాంప్రదాయము ఇది అలవాటు చేయటమే కాకుండా ఇప్పుడు ఏమవుతుంది, రేపు అక్కడ ఈ మన జంతువు బలి కోళ్ళు గొర్రెలు అవి ఇవి కోస్తుంటారు, బోనాలు అనగానే తాగి ఇది జరుగుతుంటుంది. మరి ఇట్లాంటి అమ్మవారి ఇది అని చెప్పి నాకు కొందరు దీని మీద వాళ్ళ అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. దీని గురించి మరోసారి ఆలోచన చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను కూడా చెప్పిన నేను అక్కడికి వెళ్ళి. అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, లేదంటే దీని ఏది ఇంకా ఏదో మన అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, దీనికి ఏదో సొంత సొత్తు తీరుగా ఫీల్ అవుతున్నారు అని మాట్లాడితే ఆ నోటు దూల తీరు కొద్దిగా అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. ఆ నీ నోటు దూలతోటే ఇప్పటివరకు ఇక్కడ దాకా వచ్చినాయి మాటలు మాట్లాడుతుంటే మరి అది ఇక మేము ఒక గౌరవ మంత్రిగా మాకు మంత్రిగా గౌరవిస్తున్నాం, మర్యాద ఇస్తున్నాం, వాటిని కాపాడుకుంటే మంచిది. ఇలా సొత్తు అంటే నా నియోజకవర్గంలో ఉన్నది, మనం అడిగి తెలవటం నీకు బాధ్యత లేదా?
ఆగమశాస్త్ర నియమ నిబంధనల ప్రకారమే అమ్మవారికి బోనం సమర్పించాలనేటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. అక్కడున్న అయ్యగారులకు సంబంధించినటువంటి ఎవరైతే పురోహితులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అభిప్రాయం కూడా తీసుకున్నామని చెప్పి ఆమె చాలా స్పష్టంగా చెప్తుంది. మీకు వచ్చిన అభ్యంతరం ఏంది?
నేను అభ్యంతరం ఏమి చెప్పలేదు. నేను అడిగింది ఏంటిది, మీడియా వాళ్ళు అడిగిన దానికి ఇక్కడ ఇంతమంది రిప్రజెంటేషన్స్ వస్తున్నాయి, దాని గురించి ఒకసారి ఆలోచించండి అని చెప్పి పునరాలోచన చేయండి. ఈ సాంప్రదాయం గ్రామ దేవతలకును ఇక్కడికి చేసేదానికి ఇప్పుడు మనము నైవేద్యం పెడతాం, మడి కట్టుకొని అక్కడ ఉన్న అయ్యగారు రెగ్యులర్ తీసుకుపోయి పెట్టేస్తుంటారు. ఇప్పుడు నైవేద్యం తీసుకొచ్చి బయటికి వెళ్ళి చూపించి తీసుకొని పోతారా? గుడి లోపలికి రానివ్వగలుగుతారా అయ్యగారులు? దీని మీద కొన్ని వీటి మీద చర్చ జరిగింది కాబట్టి దాని మీద ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది మంత్రి గారు. కానీ రిక్వెస్ట్ చేసిన నేనేమి దానికి సొత్తు లేకపోతే అభివృద్ధిని అడ్డుకుంటాండు, నువ్వు చేసింది ఏంది, అభివృద్ధి ఏంది, అడ్డుకున్నది ఏంటిది? నేను ఆడ చేసింది ఏంది, నేను అడ్డుకున్నది ఏంటిది?
సో అక్కడ యాటలు కోస్తారు, అమ్మవారికి జంతు బలి చేస్తారు, ఈ రకంగా ప్రచారం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడ అమ్మవారి శాకాహారి అనేటువంటి స్పృహ భక్తులకు అందరికీ ఉంది.
అట్లాంటి
అది రాజేందర్ రెడ్డి ఎందుకు ఈ రకంగా విమర్శిస్తున్నాడు అంటారు.
నేను అనేది అదే అనేది. బోనాలు అనగానే జనరల్గా ఇది కోళ్ళు గొర్రెలు కోసుకుంటూ ఇది చేసుకునే పండుగ, అది సాంప్రదాయం. బోనం అనగానే బోనంలో రెండు రకాలు ఉంటాయి అనేది కొంత తెలిసి తెలియక వచ్చి అక్కడ ఏదైనా అపశృతి జరిగితే ఇది మొత్తం జిల్లాకు పేరు వస్తుంది. అమ్మవారికి శాంతియుతంగా ఉన్న అమ్మవారి దగ్గర మనం ఒక ఇది జరగొద్దు అనే ఉద్దేశంతో అది చూడండి, బ్యానర్లు పెట్టండి అని చెప్పిన నేను తప్పే ఉన్నదని ప్రతిదాన్ని ఒకదాన్ని ఇది చేసుకొని పోయి నువ్వు కూర్చొని కాంట్రవర్సీ ఏడ కాంట్రవర్సీ తయారు చేసుకొని పోకుండా నువ్వు పోకుండా మమ్మల్ని అంటే ఎట్లా? ప్రతి కాన్స్టిట్యున్సీలలో జిల్లాలో ఇంతమంది ఎమ్మెల్యేలు ఎందుకు దూరం అవుతున్నారు? ఎందుకు అవుతున్నారు దూరం? పొద్దుగా లేసి ఏళ్ళు ఏళ్ళు పెట్టి ఏళ్ళు ఏళ్ళు పెట్టి అన్లు ఏళ్ళు పెట్టి ఇదే పని పెట్టుకొని కూర్చుంటే దూరం కారా నీకు?
అంటే హైదరాబాద్ బల్కంపేట దేవాలయం నుంచి బోనం తీసుకొచ్చేసి భద్రకాళి అమ్మవారికి సమర్పిస్తామని చెప్పేటువంటి నిర్ణయం తీసుకుంది. ఆమె అఫీషియల్గా ప్రకటిస్తుంది. జనరల్గా ఇక్కడ
ఎప్పుడు ప్రకటించిర్రు? ఇప్పుడు ప్రకటించిర్రు. ఇవాళ అసలు ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యేను డిస్కస్ చేసే నిర్ణయం తీసుకొని తెలియదా?
నేను మాట్లాడితే అభివృద్ధి నిధులు మాట్లాడుతున్నావు, లోకల్ ఎమ్మెల్యేతో మాట్లాడి చర్చించి తీసుకోవాలని తెలియదు ఒక మంత్రిగా నీ బాధ్యత కాదా?
లోక కళ్యాణానికి నష్టం చేకూరుస్తుందనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఆవేదనతో ఆలయానికి వచ్చిన సందర్భంలో కామెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటి వరకు కూడా విస్తృతమైనటువంటి అభిప్రాయాలు సేకరించలేదు. అక్కడ ఉన్నటువంటి భక్తులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రధాన పూజారులు, ఎండోమెంట్కి సంబంధించినటువంటి అక్కడ ఆలయానికి సంబంధించిన డివోటీస్ తోటి చర్చించకుండా ఏకపక్షంగానే ఈ నిర్ణయం జరిగిందనేటువంటి మనస్తాపాన్ని, ఆవేదనను ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కెమెరామెన్ సునీల్తో కేకే 10TV Warangal.